చిత్తశుద్ధి రాజకీయాలు చేయాలనే లక్ష్యంతోనే షర్మిల ప్రజా ప్రస్థానం చేపట్టిందని వైఎస్ విజయమ్మ తెలిపారు. మాట తప్పని మడమ తిప్పని వైఎస్ఆర్ మాదిరిగానే షర్మిల కూడా మాట కోసం ఎందాకైనా వెళ్తారన్నారు. ఖమ్మం జిల్లా పాలేరు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన తర్వాత వైఎస్ విజయమ్మ మీడియాతో మాట్లాడారు. పాలేరులో తాత్కాలిక కార్యాలయాన్ని ప్రారంభించుకున్నామన్నారు. జూన్ ఎనిమిదిన శాశ్వత కార్యాలయం ప్రారంభించుకుందామని పేర్కొన్నారు. ఇక ఎన్ని అవమానాలు ఎదురైనా షర్మిల అన్నింటినీ తట్టుకుని ముందుకు అడుగు అడుగులు వేస్తుందని చెప్పారు. రానున్న షర్మిల రాజకీయాలకు పాలేరు గుమ్మం అవుతుందన్న ఆమె పాలేరు నుండి తెలంగాణను పరిపాలిస్తుందని తెలిపారు. ఆంధ్రాలో పులివెందుల ఎలాగో తెలంగాణలో పాలేరు అలాగని చెప్పుకొచ్చారు వైఎస్ విజయమ్మ.
వాననక ఎంతగా నిర్బంధించిన కారులో క్రేన్, మరి కార్లలో కార్లను తీసుకుపోతారు క్రేన్లో, అటువంటిది కారులో కూర్చున్న షర్మిలమ్మను కూడా కనీసం దించకుండా కూడా మరి కార్లలో క్రేన్ల క్రేన్లో తీసుకుపోయిన పోయినమైతేనేమి, అరెస్ట్లు అయితేనేమి, ఎంత నిర్బంధించినా కూడా, మరి అదేవిధంగా ఎన్ని అవమానాలు చేసినా, ఎంత తిరస్కారం చేసినా కూడా మరి షర్మిలమ్మ మరి ఈరోజు మరి ఆమె యాత్రను, జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉంది. దేనికి కూడా అన్నిటికీ కూడా ముందడుగు వేస్తా పోతా ఉంది. ఎందుకంటే అది మీకోసం, మీకోసం, మీకోసం ఆమె పడుతుందని కూడా మీకు అందరికి కూడా చెప్తున్నా. చెప్పాలంటే ఒక మహిళ అప్పుడు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు, ఇప్పుడు నా దగ్గర దగ్గర నాలుగు వేల కిలోమీటర్లు వస్తుంది. దగ్గర దగ్గర పై నాలుగు వేల నాలుగు వేల నూట నూట పదకొండు కిలోమీటర్లు ఏదో వాళ్ళు టార్గెట్ ఉంది. మరి ఇంత ఏడు వేల కిలోమీటర్లకు పైన ఒక మహిళ నడిచింది అంటే అది అది తన కోసం కాదు, తను తన తను తను నడవాల్సిన అవసరం లేదు, తను కష్టపడాల్సిన అవసరం లేదు, ఈ అవమానాలు పొందాల్సిన అవసరం లేదు. కానీ తన ఆశయాలు మళ్ళీ నిలబడాలని రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా కాల రాజశేఖర రెడ్డి సువర్ణయుగం ఏ విధంగా రావాలని, మరి అదేవిధంగా రాష్ట్రం కూడా అంత సర్వతోముఖాభివృద్ధిగా ఉండాలని ఆ గొప్ప ఆశయంతో, గొప్ప దీక్షతో ఆ మొక్కవోని మరి దాంతో ఆమె ప్రయత్నం చేస్తూ ఉంది. ఇకపోతే మరి షర్మిలమ్మ అడ్రస్ ఎక్కడ అంటే ఈరోజు అడ్రస్ పాలేరు అవుతుంది, పాలేరు అయింది. అంటే ఎండనక.